హైదరాబాద్ అభివృద్ధిని విస్మరించినట్లు గణాంకాల ద్వారా స్పష్టమవుతుందని ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ అన్నారు. A I, skill university, sports university వల్ల హైదరాబాద్ను విస్మరించవద్దని వివేకానంద ప్రభుత్వాన్ని కోరారు. అసెంబ్లీలో పద్దులపై చర్చలో భాగంగా మాట్లాడిన ఆయన రాష్ట్ర బడ్జెట్లో హైదరాబాద్కు తీవ్ర అన్యాయం జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీకి రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు కేటాయిస్తే పన్నెండు వందల కోట్లే విడుదల చేశారని ధ్వజమెత్తారు. గత ఏడాది కేటాయించిన నిధుల్లో కేవలం ఇరవై ఐదు శాతమే విడుదల చేశారని ఆయన ఆరోపించారు.
తెలంగాణ రైజింగ్ అనే స్లోగన్ స్లోగన్ తో పోతుంది అధ్యక్ష. రైజ్ కావాలని కోరుకుంటున్నాను. కానీ మీరు ఇచ్చే మీరు మీరు మాట్లాడే మాటకి, చేసే పనులకి, వచ్చే రిజల్ట్స్ కి ఖచ్చితంగా పొందుతూనే ఉండాలి అధ్యక్ష. Telangana should fall. మీరు రేజ్ చేయకుండా సరే కానీ పడిపోకుండా జాగ్రత్త కాపాడండి అని చెప్పేసి నేను విపక్ష పార్టీ శాసనసభ్యుడిని మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. Skill university, A I A I city, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా యూనివర్సిటీ అన్ని కూడా మీరు ఒకటే దగ్గర ఫోకస్ చేస్తా ఉన్నారు. ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అని చెప్పేసి. అధ్యక్ష చేయండి, తప్పులేదు. ఇక్కడ ఉన్న హైదరాబాద్ నగరం కూడా విస్మరించకండి.